జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 144. ఇందులో భీష్మాచార్యుల వారు ధర్మరాజు అడుగగా చెబుతున్నారు, వివాహములు, అర్హతలు, సత్యము, గొప్పతనము, వీటిని అడిగాడు ధర్మరాజు అని చెప్తున్నాడు వైశంపాయనుల వారు జన్మేజయునకు. అయితే వైశంపాయన మహర్షి ధర్మరాజు గారికి ఏమని చెప్పాడు సమాధానము భీష్మాచార్య పండితుడు అని అడిగాడు జనమేజయులు వారు. చెబుతున్నాను విను మహారాజా, భీష్మాచార్యుని మాటలోనే విను. ధర్మరాజా, నీవు అడిగిన ప్రశ్నకు వివాహము చేసుకోవాలనుకున్నటువంటి బ్రాహ్మణుడైతే శాస్త్రరీత్యా తన వర్ణము వారినే వివాహము చేసుకోవాలి. అయితే అవసరము రీత్యా బ్రాహ్మణుడు తన వర్ణములతో బాటుగా ఇతర వర్ణముల వారిని కూడా వివాహము చేసుకొనవచ్చును. అలాగే వైశ్యుడు తన వర్ణము వారిని ఇంకా శూద్ర వర్ణముల వారిని కూడా వివాహము చేసుకొనవచ్చును. అయితే శూద్రుడు మాత్రము ఒక్క శూద్ర స్త్రీని మాత్రమే వివాహం చేసుకోవాలి. అలాగే క్షత్రియుడు తన వర్ణము వారిని, వైశ్యవర్ణము మరియు శూద్రవర్ణముల వారిని కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వివాహం చేసుకొనవచ్చును. ధర్మరాజా, ఇదియే ఈ యుగ ధర్మము. ఈ యుగ ధర్మము మరలా యుగముల్లో మారవచ్చును. ఇది తప్పితే మాత్రము వర్ణ సంకరము ఏర్పడుతుంది. ధర్మరాజా, అనులోమ వివాహములు అంటే పై కులము వారు కింది కులస్తులను వివాహం చేసుకునే పద్ధతి ఉన్నది. కానీ ధర్మరాజా, ప్రతిలోమ వివాహము చెల్లుబాటుగా నేడు లేదు. అంటే దిగువ కులస్తులు పై కులస్తుల స్త్రీలను వివాహము చేసుకోరాదు. అనులోమ వివాహములో స్త్రీకి సంతానం కలిగితే ఆమె కులముయే ఆ బిడ్డలకు వర్తిస్తుంది. ఇది ఈనాటి యుగ ధర్మం. ధర్మరాజా, ఇది సాధారణ ధర్మము, సాధారణ వివాహ నియమము. అయితే ఈ సాధారణ ధర్మము నియమము ఋషులకు, మహాత్ములకు, మునీశ్వరులకు వర్తించదు. ఉత్తమ బ్రాహ్మణులు కానీ, ఇతర మునీశ్వరులు కానీ, తపో సంపన్నులు కానీ, గొప్ప మహాత్ములు కానీ వారి బీజము ఏ స్త్రీలో పడి బిడ్డ జన్మించినా కూడా ఆ బిడ్డ ఆ తండ్రికే చెందుతుంది. అంటే అది బ్రాహ్మణ వంశానికి చెందుతుంది అని తెలుసుకోవాలి. వారికి ఈ ధర్మాలు వర్తించవు. అట్టి గొప్ప మునీశ్వరులు ఋషులకు సంతానము బ్రాహ్మణ లేదా క్షత్రియ లేదా వైశ్య శూద్ర స్త్రీలకు జన్మించినా కూడా ఆ బిడ్డలు బ్రాహ్మణులే అవుతారు. ఆ బిడ్డలకు తల్లి కులము రాదు. అలాగే క్షత్రియులు కూడా అనులోమ వివాహం ద్వారా తక్కువ వర్ణము వారిని వివాహము చేసుకొని అందు బిడ్డలను కంటే వారు కూడా క్షత్రియులు అవుతారు. కానీ తల్లి కులము వారికి రాదు. ఎందుకంటే అక్కడ ఆ ఋషుల మునీశ్వరుల యొక్క గొప్ప తపోశక్తి, రాజుల యొక్క శౌర్యము వల్ల ఆ బిడ్డలకు వారి కులమయే వచ్చును కానీ తల్లి కులము రాదు. గనుక మునీశ్వరులకు క్షత్రియులకు బీజ ప్రధానము. బీజమును ఇచ్చిన వాని వర్ణమే ఆ బిడ్డలకు వచ్చును కానీ తల్లి ఇక్కడ ప్రధానము కాదు. వశిష్ఠుడు, ఋష్యశృంగుడు, అగస్త్యుడు, వ్యాసుడు, ద్రోణుడు, కృపాచార్యుడు ఇట్టివారే కదా. మరి వారి గురించి నీకు తెలుసు కదా. ఈ విషయమై మనువు ఏం చెప్పాడో చూడు, చెప్తాను. మునీశ్వరులు, ఋషులు, నదులు ఇలాంటి వాటికి జన్మించిన వారి జన్మరహస్యాలు మనం చర్చించ వీలు లేదు. వాటికి ప్రత్యేకత ఉంటుంది. వారు ప్రత్యేక విశిష్టతతో తమ గౌరవాన్ని తాము నిలుపుకుంటారు. అప్పుడు అడుగుతున్నాడు ధర్మరాజు, మహాత్మా భీష్మాచార్య, బ్రాహ్మణుడు దానమునకు అర్హత ఎలా సంపాదిస్తాడు? అతడి యొక్క వృత్తి వలన లేక అతని యొక్క వైరాగ్యము వలన అని అడిగాడు. ధర్మరాజా, బ్రాహ్మణుడు బాహ్యంగా ఆచార వ్యవహారాలు అన్నీ కూడా బ్రాహ్మణుడిగా కలిగి ఉండి కూడా అతడు అంతరంగికంగా అంటే ఆత్మలో లోపల అతడు శుద్ధుడై పరిశుద్ధుడై ఉండాలి. అతడు అతీతమైనటువంటి ఔన్నత్యం కలిగి ఉంటే అంతరంగంగా అతడు దాన స్వీకరణకు అర్హుడు. రాజా, దానము చేసేవారు కూడా మహాపవిత్రులై మంచి ఆలోచనతో మంచి ఉద్దేశంతో వారు దానములు చేస్తే వాటికి మంచి ఫలితములు ఉండి వారి పాపములను ఆ దానములు హరించును. ధర్మరాజా, ఇంకొక మాట జాగరూకుడవై విను. పితృకార్యములు దేవకార్యములలో కూడా బ్రాహ్మణుడికి దానం చేయాలన్నప్పుడు అతని గురించి నిశితంగా పరిశీలన చేసుకోవాలి దానకర్త. అతడు యోగ్యుడా కాదా, అతడు ఉత్తమ బ్రాహ్మణుడా కాదా అని పరిశీలన చేసి అతడు ఉత్తముడని తేలితేనే అతనికి దానం చేయాలి. ఇంకా సాధారణంగా పూర్వం ఎప్పుడూ పరిచయం లేనివారు, పేదవారు, యజ్ఞయాగాదులు చేసిన వారు, చుట్టాలు, ఇట్లాంటి వారైతే దానమునకు యోగులే అని సాధారణ నియమం ఉన్నది. కానీ ధర్మరాజా, ఎవడైతే నీతులు ధర్మాలు చెబుతూ ఉంటాడు, చేసేవి అధర్మ కార్యక్రమాలు, అట్లాంటి వాడు బ్రాహ్మణుడైనా ఎవరైనా సరే దానానికి స్వీకరణకు అర్హుడు కాడు. అట్లాంటి వాడికి దానం చేస్తే దానకర్తకు పాపం వస్తుంది, అది తెలుసుకో. దానం తీసుకునేవాడు ఏ కులస్తుడైనా సమస్య లేదు, కానీ అతడు దానము తీసుకోవడానికి అర్హుడా కాదా అని చూడాలి. తాగుబోతులు, తిరుగుబోతులు, మోసకారులు, అసత్యవాదులు, జీవహింస చేసేవారు, సత్యం పలకని వారు మరియు సోమరిపోతులు, తల్లిదండ్రులను గౌరవించిన వాళ్ళు, పెద్దలను గురువులను పూజించిన వాళ్ళు, ఇట్లాంటి వారికి దానము చేయుట దానకర్తకు మంచిది కాదు. ఎందుకంటే వారి పాపాలు దానము చేసేవారికి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి కశ్యపుడు భూమి, మార్కండేయుడు అగ్నిదేవుడితో ధర్మ విచారణ చేస్తూ ఇలా అంటాడు. ఎవడైని పాపము చేసి ఆ తరువాత తాను చేసిన పాపానికి సిగ్గుపడి పశ్చాత్తాపము నొంది ఇంకా ఎన్నడూ అట్టి పాపము చేయనని భీష్మించి ఇంకా జీవితంలో అట్టి పాపము ఎన్నడూ చేయకపోతే అతడు స్వచ్ఛవంతుడై స్వచ్ఛంగా తేలుతాడు, అతడికి ఆ పాపము అంటదు. శీలము లేని వాడు ఎంత పెద్ద కులములో పుట్టినా, బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ, శూద్రుడు కానీ, వాడికి శీలము లేదు, ధర్మగుణము లేదు, నీతి లేదు, హింసావాదము, అసత్యము అతనికి ఎంతో ఇష్టం. అలాంటప్పుడు అతడికి ఎన్నటికీ సద్గతి రాదు. ఎవడైతే సర్వశాస్త్రములు తెలుసుకొని జ్ఞానాన్ని పెంచుకొని అహంకారముతో ఇతరులను తక్కువ చేసి మాట్లాడి తనకి అంతా తెలుసు అని వాదించేవాడు, గురువులను తల్లిదండ్రులను తక్కువగా చూసేవాడు, పెద్దలను అగౌరవపరిచేవాడు, ఇట్లాంటి వాడు ఎంత జ్ఞానము సంపాదించినా కూడా అతనికి ఆయన చేసే ఆ పనుల వల్ల బ్రహ్మహత్యాపాతం సరిసమానమైన పాపం వచ్చి చేరుతుంది. ధర్మరాజా, 1000 అశ్వమేధ యాగములు కానీ యజ్ఞములు కానీ చేసిన ఫలాన్ని త్రాచులో ఒక ప్రక్క పెట్టి ఇంకొక ప్రక్క సత్యం అనే వాక్కును పెట్టి చూస్తే ఆ సత్యం అనే వాక్కే బరువు తూగుతుంది. అంటే సత్యము అంత గొప్పది అని తెలుసుకో.
మానవుడు చెప్పే సత్యము వల్ల ఇతర మానవులకు మేలు కలిగితే అది 100 లేదా 1000 అశ్వమేధ యాగముల ఫలితము కన్నా గొప్పది అని చెప్తుంది వేదజ్ఞానం. అయితే ధర్మరాజా, మానవుడు చెప్పే సత్యము వల్ల ఇతర మానవుడికి కానీ జీవులకు కానీ ప్రాణహాని కలిగితే ఆ చెప్పే సత్యము అసత్యానికి సమానము. అలాంటప్పుడు అతడు అసత్యము చెప్పి అయినా సరే ఆ జీవుల ప్రాణాలను కాపాడాలి. అది ఏ ధర్మం. ధర్మరాజా, మాంసాహారాన్ని మానివేయుట, మద్యాన్ని మానివేయుట, ఇట్లాంటి గొప్ప గుణాలతో పాటుగా బ్రహ్మచర్యంతో ఉండుట గొప్ప కార్యక్రమములే కాదని అనం. కానీ వీటికంటే గొప్పది సత్యవాక్కు. ఆ సత్యవాక్కు వల్ల ఇతరులకు మేలు జరుగుతుంటే అది ఏ గొప్పది. సంసార యాత్ర మానవుడు సాగిస్తూ అతడు మాంసాహారాన్ని, మద్యముని, బ్రహ్మచర్యాన్ని పాటించుట ఇవన్నీ చేస్తుంటే, అంటే మాంసాహారం తినడు, మద్యము తీసుకోడు, బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు, అతడు అసత్యం మాట్లాడుతాడు అనుకో. అట్లాంటప్పుడు అవన్నీ కూడా అసత్యానికి బలైపోతాయి. అంటే అసత్యం ఆడటం వల్ల అతను చేసే ఆ పుణ్యకర్మలన్నీ శుద్ధ నష్టపోతాయి. అంటే వాటికంటే సత్యంగా మాట్లాడుటయే గొప్ప. ఆ సత్యంగా మాట్లాడటం వల్ల ఇతరులకు మేలు జరుగుటయే గొప్ప. ధర్మరాజా, ధర్మ అర్థ కామములు ఆచరించే సమయాలు చెప్తాను విను. అర్థము తెల్లవారుజామున ఉపయోగించాలి. ధర్మము పగటి కాలంలో ఉపయోగించాలి. కామము రాత్రిపూట అనుష్ఠించాలి. మోక్షము కావాలనుకునేవాడు ముక్తి మార్గములో నడవాలంటే అతడు ధర్మార్థ కామములపై కాంక్ష పూర్తిగా విడనాడాలి, వైరాగ్యము పొందాలి, ధర్మముపై ఆసక్తి పెంచుకోవాలి, తత్వజ్ఞానాన్ని తెలుసుకోవాలి. అప్పుడే అతనికి మోక్ష మార్గము సులువవుతుంది. అయితే సామాన్యుడు మాత్రం ధర్మబద్ధంగా అర్థము కామము ధర్మములను అనుభవించవచ్చును. అయితే ధర్మరాజా, సత్యము అన్ని ధర్మములకు గొప్పది. దీనికంటే ఒక మెట్టు పైనుండే ధర్మం ఒక్కటే ఉన్నది, అది ఏ అహింస. అహింస తర్వాత సత్యమే. ఈ రెండింటిని మించినటువంటి ధర్మములు ఇంకేమీ లేవు. ఇది ఏ వేద ధర్మం. అహింస, సత్యం, వీటిని మించిన ధర్మాలు ఇంకా లేవు అని చెప్పుకొచ్చారు ధర్మరాజు. జై శ్రీమన్నారాయణ.